ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి 10 ఏళ్లు గడిచిన విభజన హామీలు నేటికీ అమలుకు నోచుకోలేకపోయాయి. పాలకుల నిర్లక్ష్యం కారణంగా విభజన చట్టంలోని హామీల అమలు, నిర్మాణ పనులు తీవ్ర జాప్యానికి దారితీస్తున్నాయి. kurnool లో 120 కోట్ల రూపాయలతో చేపట్టిన స్టేట్ క్యాన్సర్ ఆసుపత్రిలో కేవలం ఓపీ సేవలు మినహా పూర్తి స్థాయిలో అవసరమైన యంత్ర పరికరాలు అందుబాటులో లేవు. దీనిపై స్వతంత్ర న్యూస్ ప్రత్యేక కథనం.
ఉమ్మడి ఏపీ విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయింది. అయినా విభజన హామీలు నేటికి అమలుకు నోచుకోలేకపోయాయి. పాలకుల నిర్లక్ష్యం కారణంగా విభజన చట్టంలోని హామీల అమలు, నిర్మాణాల పనులు తీవ్ర జాప్యానికి దారితీస్తున్నాయి. విభజన సమయంలో ఏపీకి కేంద్ర ప్రభుత్వ విభాగాలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు ఎయిమ్స్, క్యాన్సర్ ఆసుపత్రులను మంజూరు చేశారు. కొన్నింటిని కేంద్రం, మరికొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో చేపట్టాలి. రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా ఉమ్మడి kurnool జిల్లాకు అప్పట్లో 120 కోట్ల రూపాయల వ్యయంతో స్టేట్ క్యాన్సర్ సెంటర్ను మంజూరు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో 9 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించాలని విభజన చట్టంలో చెప్పారు. కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులతో చేపట్టారు. 2019 జనవరి 8న అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా క్యాన్సర్ సెంటర్ భవనాన్ని నిర్మాణాన్ని ప్రారంభించారు. హైదరాబాద్కు చెందిన ఓ కన్స్ట్రక్షన్ కంపెనీకి పనులను కట్టబెట్టారు. ఈ నేపథ్యంలోనే వారు క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణాలను రెండుగా విడగొట్టారు. సివిల్ పనులకు 36 కోట్ల రూపాయలు, యంత్ర సామాగ్రి, ఇతర పరికరాల కోసం 54 కోట్ల రూపాయలు అప్పట్లో వెచ్చించారు. ఒప్పందం ప్రకారం క్యాన్సర్ ఆసుపత్రి భవన నిర్మాణాలను 15 నెలల్లో పూర్తి చేసి అప్పగించాలి. ఈ నిర్మాణ పర్యవేక్షణ బాధ్యతలను ఏపీ ఎంఎస్ఐడిసి ఆంధ్రప్రదేశ్ వైద్య మౌలిక సదుపాయాల సంస్థల అధికారులకు అప్పగించారు. కర్ణుడు చావుకు 100 కారణాలన్నట్లు క్యాన్సర్ ఆసుపత్రి భవన నిర్మాణ పనులు వివిధ కారణాలతో గత ఎన్నికల ముందు ముగిశాయి. 2019లో ప్రారంభించిన పనులకు అడుగడుగునా ఆటంకాలు ఎదురయ్యాయి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, కరోనా పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం, రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న పనులు 25% లోపు జరిగి ఉంటే ఆ పనులను కొత్త వైసీపీ ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. ఆ తరువాత క్యాన్సర్ ఆసుపత్రి వాస్తవ పరిస్థితిని వివరించి మళ్లీ పనులు ప్రారంభించారు. 2024 ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందు రోజుల్లో ఆసుపత్రి భవన నిర్మాణాలను పూర్తి చేయించి గత ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన చేతుల మీదుగా ఆసుపత్రిని ప్రారంభించారు.
ఇక రోగులకు క్యాన్సర్ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో వైద్యం అందుబాటులోకి వస్తుందని అందరూ భావించారు. ప్రస్తుతం ఆ ఆసుపత్రి భవనాలను పరిశీలిస్తే గదులన్నీ ఖాళీగా కనపడుతున్నాయి. ఎన్నికల ముందు ప్రజల దృష్టి మళ్లించాలన్న లక్ష్యంతో భవన నిర్మాణాలను ప్రారంభించారే తప్ప క్యాన్సర్ వైద్యానికి సంబంధించిన యంత్ర పరికరాలు రోగులకు నేటి వరకు అందుబాటులోకి తీసుకురాలేకపోయారు. ప్రస్తుతం కొంతమంది సిబ్బందిని నియమించడం ద్వారా క్యాన్సర్ రోగుల కోసం ఒక ఓపీ సెంటర్ మాత్రమే పనిచేస్తుంది. క్యాన్సర్ రోగులకు కీలకంగా వైద్యం అందించే యంత్ర పరికరాలు, లీనియర్ యాక్సిలేటర్ సెంటర్ కేంద్రం, ఎక్స్రే డార్క్ రూమ్లు, సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ ఓటీ గదులు, రోగులకు అవసరమైన వార్డుల గదులన్నీ ఖాళీగా కనపడుతున్నాయి. మరో కీలకమైన వార్డు క్యాన్సర్ను గుర్తించి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇచ్చే కేంద్రం, లీనియర్ యాక్సిలేటర్ సెంటర్ విభాగంలో ఎలాంటి పరికరాలు అందుబాటులో లేవు.
రాష్ట్ర విభజన అనంతరం కేంద్ర ప్రభుత్వము స్టేట్ లెవెల్ క్యాన్సర్ హాస్పిటల్ని కర్నూలుకి ఇవ్వడం జరిగింది. అయితే 2018లో టీడీపీ గవర్నమెంటు టెండర్లకు పిలిచిన తర్వాత మరి 2019లో దాన్ని యొక్క పనులు స్టార్ట్ చేయడం జరిగింది. అయితే వైసీపీ గవర్నమెంటు వచ్చిన తర్వాత దాన్ని నత్తనడికన కొనసాగించడం జరిగింది. దాన్ని కొనసాగించిన తర్వాత హడావిడిగా అంటే 2000 లాస్ట్ నోటిఫికేషన్ వచ్చే ముందు హడావిడిగా దాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో ఎక్కడ కూడా ఎక్విప్మెంట్స్ లేకుండా అక్కడ ఒక రూములు తప్ప అక్కడ ఎక్కడ కూడా పేషెంట్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కానీ సిబ్బంది కానీ ఏమీ లేవు అక్కడ. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, దాదాపుగా 80 కోట్ల ఎక్విప్మెంట్స్ మన విదేశాల నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని లేకుండా అక్కడ వైసీపీ గవర్నమెంటు ఆనాడు గవర్నమెంటు ఏదో హడావిడిగా దాన్ని ప్రారంభించి ఈరోజు రోగులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము ఈరోజు వైద్యశాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ దృష్టికి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి వీటిని వెంటనే అందుబాటులో తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇదే విషయాన్ని సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను వివరణ కోరగా క్యాన్సర్ ఆసుపత్రి యంత్ర పరికరాలు మద్రాసు పోర్టులో ఉన్నాయని చెప్పారు. త్వరలో ఆసుపత్రికి తెప్పించి రోగులకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించి క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా రోగులకు సేవలు అందుబాటులోకి వచ్చేలాగా చర్యలు చేపట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, kurnool.